సార్, మాది గార్లదిన్నె గ్రామము, కుమ్మరి రాంపులైని అలవారి రోడ్డుకు బోరు వేపించి 3 కిలోమీటర్లు చంపున మల్లారెడ్డి ఇయ్యారు. మల్లారెడ్డి 14 లక్షలు బిల్లు చేసుకొని పైపులు మోటార్లు అన్ని చేనులు సాగనంపినాడు. మళ్ళీ మినరల్ వాటర్ వేసినాడు. ఒక బిందె నీళ్ళు రాలే బిల్లు చేసుకున్నాడు. గ్రామ కంఠము మొత్తం సెంటర్ ప్రకారంగా సర్వే నంబర్లు మార్చి ఆయన పేరు మీద చేపించుకొని ఊర్లో సెంటు అది 4 లక్షలు, 3 లక్షలు, లక్ష రూపాయలకు అమ్మేసినాడు. ఇది సమస్య సార్ మాది గార్లదిన్నె గ్రామం. పనికారు పథకం కింద 5 ఏళ్ళు కరువు పని పెట్టలేదు. 5 ఏళ్ళు మల్లారెడ్డి వాళ్ళ కుటుంబాల పేర్లు వేసుకొని డబ్బులు డ్రా చేసుకున్నారు. వాళ్ళ అకౌంట్లో ఉందా మల్లారెడ్డి, ఈఆర్ఓ మల్లారెడ్డి. యా పార్టీ వచ్చి మన వైఎస్ఆర్లో ఇద్దరు ఉన్నారు, సీమ సుధాకర్ రెడ్డి, మల్లారెడ్డి. మళ్ళీ తెలుగుదేశం నీళ్ళు ఉన్నాక మళ్ళీ ఈ పార్టీలోకి చేరినారు. ఊర్లో పనులు మొత్తం పనులలో చేస్తున్నారని బిల్లులు చేసుకుంటున్నారని ఒక్క పని చేయడం లేదు. తాగనీకి నీళ్ళు లేదు, వాటర్ అనేది లేదు ఊర్లో. చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.